మనం ప్రతి సోమవారం అన్నాడు ఐదు రూపాయలు పెడితే చాలు కదా ప్రతి శనివారం అన్నాడు ఐదు రూపాయలు పెడితే ఇన్ని తులసి దళాలు వస్తాయి పోనీ సంవత్సరం ఏదో ఇల్లు కట్ట గృహప్రవేశం ప్రవేశం చేసాం మనం అంతా డబ్బు పెట్టుకోలేము మనం యాత్రలు చేయలేము అన్నారు అనుకోండి ఆల్రైట్ నేను ఒప్పుకుంటాను మీ మాట కానీ ఈశ్వర పూజ వద్దనకండి ప్రతి శనివారం చక్కగా ఇన్ని తులసి దళాలు తెచ్చుకుని మీరు నేను తెల్లవారు లేచి కూర్చుని విష్ణు సహస్రం మీరు ఓం కేశ అంటుండండి నేనేమో తులసి దళాలు వేస్తుంటాను స్వామికి చక్కగా ఇద్దాం ఇంత పులిహార చేసి స్వామికి నివేదన చేసుకుందాం ఈ ఏడాదంతా ప్రతి శనివారం తులసి దళాలతో శ్రీమన్నారాయణ అర్చన చేసుకుందాం అందనుకోండి ఇప్పుడు ఏమైంది ఆ రాజచంద్రుడు ఆయన కోరికలు ఎప్పుడూ కూడా ఈశ్వరుని యందు మగ్నమై ఉండేవాడు లోపల బుద్ధి ఇలా ఉంటే ఈశ్వరుణ్ణి పట్టుకుని తిరుగుతున్నాడే ఆయన రాజ్యపాలన విస్మరించలేదండి మీకు చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటో తెలుసా ఆయన రాజ్యం చేస్తున్నప్పుడు సదృశోపేతమైన భోజనం అక్కడ పెట్టేవారు ఎలా తినేవాడో తెలిసా అండి ఓహో శ్రీమన్నారాయణుడు ఆహార రూపమై వచ్చి నాలోకి ప్రవేశిస్తున్నాడు స్వామి అనేవాడు కాబట్టి ఇది నిండడానికి అంత పుచ్చుకునేవాడు దీనికోసం తినేవాడు కాదు ఈశ్వర నివేదన చేసి తాను పుచ్చుకునేవాడు ఈశ్వరుడికి నివేదన చేసేటప్పుడు సత్వగుణ ప్రధానమైన పదార్థం పెడతాం కాబట్టి ఆయనకి పెట్టి తాను తినాలి కాబట్టి అలా తినేవాడు ఎవరైతేనైనా మాట్లాడుతున్నాడు అనుకోండి అబ్బాయి టైర్ అయిపోయానండి ఇంక అనేవాడు కాదు ఎందుకని శ్రీమన్నారాయణుడు వస్తున్నాడు నన్ను చూడడానికి అస్తమానం ఎన్ని రూపాల్లో వస్తున్నాడో నా స్వామి అనేవాడు అందుకే పోతన గారు ఎంత గొప్ప పద్యం ఇచ్చారంటే హరియని సంభావించును హరియని దర్శించునంటూ నా ఘ్రాణించు హరియని రుచిగొన్నదలచును హరిహరి గను అంబరీషు అలవీయ పొగడం అంబరీషుణ్ణి మేం పొగడలేమన్నారు ఎందుకని ఒక్కటే కారణం హరియని సంభావించును ఏది కనపడనివ్వండి ప్రపంచంలో ఏ వస్తువు కనపడనివ్వండి అప్ప నా స్వామి ఎన్ని రూపాలతో కనపడుతున్నాడో బాబోయ్ ఇవ్వాలంటుండేవాడు విష్ణు సహస్రనామం పట్టుకుని సహస్ర శీర్షవదన అని లలితా సహస్రం పట్టుకుని అనడం కాదు బయటికొచ్చి విశ్వం హరి విష్ణు సహస్రానికి మొదటి మాట అం తప్పన స్వామి ఎన్ని ముఖాలతో ఉన్నాడు అనగలిగితే ఇలా అనకుండా నువ్వు అనగలవా ఇన్ని ముఖాలతో అయ్యవారిని చూస్తుంటే అలా అనగలిగాడు అంబరీషుడు అంతటా ఈశ్వర దర్శనం చేశాడు హరి అని దర్శించు అంటూ నాఘ్రాణించు ఏదైనా వాసన చూస్తే ఈ వాసన కూడా హరే శ్రీమన్నారాయణుడే ఈ వాసన రూపంలో ఉన్నాడు అని పీల్చేవాడు ఏదైనా ముట్టుకుంటే ఇది శ్రీమన్నారాయణుడే పంచభూతములుగా ఆయనే ఉన్నాడని ముట్టుకునేవాడు హరి అని రుచిగొన్నదొను నాలుకకు పెట్టేటప్పుడు ఎలా పెట్టేవాడో తెలుసా అండి తను తింటున్నానని తినేవాడు కాదు ఇది శ్రీమన్నారాయణుడని నాలిక మీద పెట్టుకునేవాడు హరి హరిహరి ఘను అంబరీషున లవయ్యపో గడన్ ఇలాంటి వాడిని పొగడడానికి ఆ అనకూడదు కాబట్టి పోతన ఎంత అందంగా పద్యం పూర్తి చేశారని చూడండి హరిహరి ఈయన్ని పొగడం ఎవరికి తరం రా అన్నారు ఆయన కూడా అంబరీషుడు గురించి చెప్పడం మొదలెట్టినంత మాత్రం చేత పద్యంలో హరిహరి పడిపోయింది అంబరీషుడు గురించి విన్నంత మాత్రం చేత నీలో జీవితంలోకి హరిహరి ఎందుకు ప్రవేశించదు ఆంతరమునందు మీకు ఒక అభయాన్ని కటాక్షిస్తున్నారు అతనికి హరులందు కరులందు ధనములందు గేలి వనములందు పుత్రులందు బంధు మిత్రుల ఎందునూ పురమునందు అంతిపురమునందు చిత్రమైన మాట అనేది ఇలాంటి వాటి గురించి చెప్పాలంటే సాధికారత కలిగినటువంటి మహాపురుషుల నోటి వెంటే అతనికి ఈహమాని హరులందు కరులందు అంతఃపురాల మీద కోరిక లేదు ఏనుగుల మీద కోరిక లేదు గుర్రాల మీద కోరిక లేదు ధనం మీద కోరిక లేదు ఓ ఉద్యానవనాల మీద కోరిక లేదు కొడుకుల మీద కోరిక లేదు బంధుమిత్రుల మీద కోరిక లేదు రాజ్యం మీద కోరిక లేదు అంతఃపురం మీద కోరిక లేదు ఎక్కడున్నాడు ఇవన్నీ కోరిక లేనివాడు అక్కడే ఉన్నాడు అదేమిటండి మరి అంత కోరిక లేనివాడు అక్కడ ఎలా ఉంటున్నాడు భార్య మీద కోరిక లేదు భార్యతో ఉన్నాడు అంతఃపురం మీద కోరిక లేదు అంతఃపురంలో ఉన్నాడు కొడుకుల మీద కోరిక లేదు కొడుకులతో ఉన్నాడు రాజ్యం మీద కోరిక లేదు రాజ్యం వెళ్తున్నాడు ఇలా ఎలా ఉంటాడు అంటే దీన్ని కర్తవ్యని స్టార్ట్ వెర్రి వెర్రిగా వ్రేలాడడం లేదు కొడుకున్నాడు నాకు కర్తవ్యం ఉంది తండ్రిగా ఏమిటి కర్తవ్యం వాడికి ఒక మంచి కాలేజీలో చేర్చడం వాడు అడిగినప్పుడు ఫీజు కట్టడం వాడితో మాట్లాడినప్పుడు నన్ను చదువుకుని వృద్ధిలోకి రావాలి అని తండ్రిగా మంచి మాటలు చెప్పడం ఇప్పుడు వాడు ఏ కారణం చేతనైనా పాడయ్యాడు తప్పు చేశాడు వాడు ఆ తప్పు దిద్దుకునేటట్టుగా మళ్లీ నాలుగు మంచి మాటలు చెప్పడం దానివల్ల తండ్రిగా నేను పడే ఖేదాన్ని వాడికి చెప్పగలగడం వాడు గుర్తించేటట్టు చెయ్యడం అయిపోయింది నా కర్తవ్యం ఇంకంతకన్నా అయ్యో అయ్యో అయ్యోని మీరు బెంగ పెట్టేసుకుంటే లంపటం పెట్టేసుకుంటే వాడు మారిపోతాడా మీరు పాడైపోతారు కాదండి మీ దృష్టి వాడి మీద ఉండిపోతుంది వాడు మాత్రం బాగుపడ్డం ఈ లంపటము మీరు కోరుకుంటే తీరేది కాదు ఈశ్వరుడు మారుస్తాడు మారిస్తే ఏమవుతుందో తెలుసా అండి కర్తవ్య దృష్టిలో కెడతాడు నేను ఇది చెయ్యాలి అందుకని చేస్తాను వాడు నా కొడుకు కాబట్టి నేను ఈ పని చెయ్యాలి చేస్తాను ఈమె నా భార్య నేను ఈమెందు ఈ పని చెయ్యాలి చేస్తాను నేను ఈ రాజ్యమును పాలిస్తున్నాను కాబట్టి రాజుగా నా కర్తవ్యం చేస్తాను అంతకు మించిన లంపటం నాకేమైనా ఉందా దానితో నాకేం వెర్రి బంధాలు లేవు లంపటము నివారింపను సంపద కృప చేయ జ సంపాదింపన్ సంపడి వారి వదింపను సోంపారీక చెల్లు సోమర్థధరా అంటారు గారు లంపటము నివారింపను కర్తవ్యమనబడేటటువంటి సరళ రేఖని దాటి అతిగా వాడితో మగ్నమై అన్న విర్రితనాన్ని పోగొట్టగలిగిన స్థితి ఎవరి వలన వస్తుంది ఈశ్వర భక్తిలోంచి వస్తుంది ఆ భక్తి ఉన్నవాడికి కర్తవ్యం తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ఈ కర్తవ్య దృష్టి అంబరీషుడి యొక్క భక్తిలోంచి వచ్చింది అంతఃపురంలో ఉంటే ప్రమాదం వచ్చిందా అంతఃపురాన్ని ఈశ్వరాలయంగా చూస్తాడు భార్యతో ఉన్నాడు తన విహిత కర్తవ్యం తాను పాటిస్తాడు భార్యతో కూర్చొని చక్కటి ధార్మిక కార్యక్రమాలు చేస్తాడు కొడుకుల్ని కన్నాడు వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాడు గురువులు కనబడతారు వొంగి వొంగి సాష్టాంగ నమస్కారాలు చేస్తాడు తనకు షడ్రసోపేతమైన భోజనం పెడతారు ఇదంతా నారాయణ స్వరూపం అంటాడు నివేదన చేసుకుంటాడు తను నాలుకకి లొంగకుండా ఓహో ఇన్ని రుచుల ఎందు ఈశ్వరుడే ఉన్నాడంటాడు ప్రసాదం ఎలా తింటామో అలా తింటాడు కొంతమందికి ఒక విచిత్రమైన బుద్ధి ఉంటుంది మేము ఇరవై ఏళ్ల క్రితం తిరుపతి వెళ్ళాం అప్పుడు లడ్డు ఇంతంత లడ్లిచ్చేవారు ఒక్కొక్క దాంట్లోనంటే ఇంతంత జీడిపప్పు ఉండేది ఇప్పుడు చూడండి అంటాడు ఇరవై ఏళ్ల క్రితం తిరుపతి వెళ్ళిన వాడివి ఆ తర్వాత ఇరవై ఏళ్ల వరకు నీ జీవితంలో మళ్ళీ తిరుపతి వెళ్ళలేకపోయావు నువ్వు అమెరికాలో లేవు చైనాలో లేవు ఇండియాలో ఉండి రాత్రి రైలు ఎక్కి పడుకుంటే నూట యాభై రూపాయలు పుట్టి ఇరవై ఏళ్లకి కానీ నేను మళ్ళీ తిరుపతి వెళ్ళలేకపోయానని వాడు ఏడవలేదు కోట్లు ఖర్చు అయిపోయాయి నేను వెళ్లలేదని ఏడవలేదు వీడు వీడు ఎందుకు ఏడుస్తున్నాడంటే అప్పుడు ఇంత జీడిపప్పు ఉండేదిటా ఇప్పుడు లేదు అందుకు ఏడుస్తున్నాడు వాడిని ఏమనాలి కొంతమంది తినడం అలా ఉంటుంది ఆ ప్రసాదమునందు కూడా ఎంపికే అంతేకా ప్రసాదం రా ప్రసాదం తినడం ప్రసాదంగా తినాలి ప్రసాదమునందు రుచి ఎంచరాదు ఇప్పుడు షడ్రసోపేతమైన భోజనం మీకెడితే ఏమిటి ఏది అయితే మీకేమిటి మీరు దారి ఎందు ఈశ్వరుని చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రసాదమునుగా తింటున్నప్పుడు రాసభోజనము కావచ్చుగాక అది మితముగానే తింటారు అందుకే ముందు చెప్పారు నాలుకని గెలిచాడు అన్నారు ఇది ఇప్పుడు భక్తిలోంచి దేంట్లోకి వెళ్ళిపోతోంది అంతటా ఈశ్వరుణ్ణి చూశాడు జ్ఞానం వచ్చినది అంతటా ఈశ్వరుణ్ణి చూడడంలో శాశ్వత వస్తువుని పట్టుకున్నాడు అశాశ్వతమైన వస్తువుల ఎందు కర్తవ్యాన్ని పరిపాలిస్తున్నాడు వైరాగ్యమునందు ఉన్నాడు అంటే భక్తి జ్ఞాన వైరాగ్యములను ఎంత అందంగా పొందాడో చూడండి అంబరీషుడు ఇవి ఎక్కడ పొందాడు ఆయనే సన్యాసం తీసుకుని పొందలేదు గృహస్థాశ్రమంలో ఉండి పొందాడు కాబట్టి అతనికి ఇహమా అనే హరులందు కరులందు ధనములందు గేలి వనములందు పుత్రులందు బంధు మిత్రుల పురమునందు అంతిపురమునందు కాబట్టి అటువంటి అంతఃపురంలో ఉంటూ ఇటువంటి వైరాగ్య భావన పొందాడు అందుకేనండి ఎవరో మహాత్ములైన వాళ్ళు మాత్రమే గొప్ప గొప్ప సత్యములను పలుకుతారు నేను ఒకటికి పది మార్లు పొగుడుతున్నాను అనుకోకండి తత్వ సరస్వతి ఒక సభలో ఒక మాట చెప్పగా నేను విన్నాను లెట్ దేర్ నాట్ బి హారిజాంటల్ ఆర్ వెర్టికల్ అడ్వాన్స్మెంట్ ఇన్ యువర్ లైఫ్ తీర్థయాత్రలు వయస్సులో ఒక స్థాయి వరకు చేయండి తర్వాత మనస్సులో నిలబెట్టుకుని మానసిక దర్శనం చేయండి ఏదో పొందేద్దాం అనుకుని తొందరపడి అందరూ సన్యాసాలు తీసేసుకోకండి సన్యాసం అనేటటువంటిది అందరూ అందులో ఉండడం చాలా కష్టం అది పరమ పవిత్రమైన ఆశ్రమం అందుకని సన్యాసము తీసేసుకోక్కర్లేదు ఓహో చేసే చేసేక్కర్లేదు మీరు గృహస్థాశ్రమంలో ఎలా ఉండి తరించచ్చో అలా తరించండి అని ఒక సభలో ఆయన చెప్పారు ఇలా చెప్పడానికి ఎంత సమర్థత ఉంటే చెప్పగలరా చూడండి వెంటనే ఆయన మాట చెప్పారు మరి మీరెందుకు సన్యాస అయ్యారని అడుగుతారేమో ఇట్ హ్యాస్ బిన్ ఫోర్స్డ్ ఆన్ మీ ఈశ్వరుడు నా ఎందు సన్యాసమును విధించినాడు అలా ప్రకటించుకోగలగడం అలా మాట్లాడగలగడం ఎంత గొప్ప విషయం అందుకే నేను మొన్నటి రోజున దర్శనము త్రివేణి సంగమమునందు మునుక అని కాబట్టి అలా పరమ పవిత్రమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి స్థితిలో ఆయన సరస్వతీ నదీ తీరంలో అశ్వమేధయాగం చేశాడు దానికి వశిష్ఠాది మహర్షులు వచ్చారు ఆ మహర్షులందరినీ సేవించాడు భూరి తాంబూలములు నిచ్చాడు ఒక సంవత్సరం పాటు ద్వాదశీ వ్రతం చెయ్యాలి అని అనుకున్నాడు అంటే ఏకాదశి వ్రతం కదండి అని మీరు అనుకోకండి ఏకాదశి వ్రతం అన్నా ద్వాదశి వ్రతం అన్నా తేడా ఏం లేదు ఏకాదశి అంటే దశమి నాటి సాయంకాలం నుంచి ఉపవాసాన్ని ప్రారంభం చేస్తారు ఉపవాసం అంటే అశనము అని శాస్త్రంలో మాట ఉంది అశనము అంటే వీడికిందటి జన్మలలో ఉన్నటువంటి దరిద్రమును అనుభవించడానికి ఈ జన్మలో ఐశ్వర్యమున్నా ఆకలి వేస్తున్నా తినకుండా తనని తాను ఒక రోజు మార్చుకుంటే అశనమంటారు ఈశ్వరుడి దగ్గరగా బుద్ధి నిలబడడానికి ఎంత సాత్వికమైన పదార్థం తిని శరీరం నిలబెట్టుకోవాలో ఈశ్వరార్పితమైన సాత్వికమైన అంత ప్రసాదమును తిని నిలబెట్టుకుంటే ఉపవాసం అంటారు అందుకే రేపటి మహాశివరాత్రి నాడు జన్మానికొక్క శివరాత్రి అన్నారు ఆ ప్రసాదం ఇంటి దగ్గర ఎందుకు ఉపవాసం చేసే వాళ్ళందరూ పేర్లు ఇస్తే మాకు అంచనా తెలియాలి కదా ఇక్కడే ప్రసాదం చేసి మధ్యాహ్నం ఈశ్వరుడికి నివేదన చేసి మీకు ఉపవాసంతో శరీరం నిలబడడానికి కావలసిన ప్రసాదం మేమే పెడతాము అని దేవస్థానం వారు ముందుకొచ్చారు ఉపవాసం అంటే మరి అలా కదండి నడవాలి శివరాత్రి నాడు కాబట్టి ఏకాదశి వ్రతం చేస్తున్నాడు ఏకాదశి నాడు ఉపవాసం చెయ్యాలి ద్వాదశి నాడు పారణ చెయ్యాలి పారణ అంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పదార్థాన్ని తినచ్చు సూర్యోదయం అవగానే భోజనం చేసేసాడు అనుకోండి ఏమీ తప్పు లేదు నిత్యానుష్ఠానం చేసేసుకుని భోజనం చేసేయొచ్చు ద్వాదశి ఒంటి గంటకి లంచ్ టైం వరకు నేను తినకూడదేమోనండని ఇలా వేళ్ళు విరిచేసుకుంటూ కూర్చోక్కర్లేదు సూర్యోదయం అవగానే తినేసేయచ్చు కాబట్టి ద్వాదశి నాడు పాలన చెయ్యాలి కానీ ఒక చిత్రం జరిగింది ఈయన గృహస్థాశ్రమంలోకి వెళ్ళాడు ఇప్పుడు ఈయనకి వివాహం అయింది ధర్మపత్ని ఆయనకి తగినటువంటి పత్ని పొందాడు ఆవిడ ఈయన కలిపి ఒక మాట అనుకున్నాడు ఇది మీరు చాలా గమనించవలసినటువంటి మాట బహుశ ఎక్కడో తప్ప భార్యాభర్తల మధ్య ఇలాంటి చర్చలు రావేమో అంబరీషుడి జీవితంలో వచ్చింది ఆవిడంది ఏమండి మనం ఒక సంవత్సరం పాటు ఏకాదశి వ్రతం చేద్దాం అంటే ఆయన అన్నాడు అయితే కార్తీక మాసంలో మొదలు పెడదాం మొదలుపెట్టి వచ్చే సంవత్సరం కార్తీక మాసంలో ద్వాదశి తిథి నాడు పాలన చేద్దాం అప్పటి వరకు ఉపవాసం ఉంది అంటే ఏమిటో తెలుసా అండి అసలు ఉపవాసం అంటే రామాయణంలో చెప్తారు పూజా మందిరంలోకి వెళ్ళి పడుకుంటారు భార్యాభర్తలు ఈశ్వరుడు యొక్క పాదముల దగ్గర పడుకుని శరీరము నిలబడడానికి కావలసినంత ఆహారమే తింటూ బ్రహ్మచర్యములు పాటిస్తూ నిరంతరము భగవన్నామ స్మరణము చేస్తూ మళ్లీ నాలుక మీదకి అన్ని రకాల పదార్థాలతో కూడినటువంటి భోజనాన్ని స్వీకరించడం అన్నది అన్నం తినడం అనేటటువంటిది అన్నాన్ని అన్నంగా భోజనంగా చేయడం అన్నది ద్వలసినాడే అంటే ఒక సంవత్సరం అటువంటి వ్రతం చేద్దామంది ఈయనేటువంటి వాడంటే ఈయనకి తగిన భార్య వచ్చింది గృహస్థాశ్రమం దేనికో తెలుసాండి జీవితాలు పండించుకోవడానికి పనికి వస్తుంది ఒకళ్ళకు ఒకళ్ళు అందుకే గృహస్థాశ్రమం గురించి ఒక మహానుభావుడు అన్నాడు అది పడవ తెడ్డు అన్నాడు నాకు ఎంత నచ్చిందో ఆ మాట నిజంగా మీరు చూడండి పడవ నడుస్తుంది పడవ నడవాలంటే ఏం వేస్తారు తెడ్డు వేస్తారు తెడ్డు ఎక్కడ పెట్టి వేయాలి పడవలో పెట్టే వేస్తారు పడవకే ఇలా రెండు ఉంటాయి ఆ రెండు గాడిల్లో తెడ్డు పెట్టి ఆయన అలా కూర్చుని ఆయన ఎక్కడో కూర్చుని తెడ్ ఈ పడవలోనే కూర్చుంటాడు కూర్చుని ఈ పడవకున్నటువంటి రెండు గాడిల మధ్యలో తెడ్డు పెట్టి ఏదో అలవోకగా పాట పాడుతూ ఇలా ఊగుతూ ఈ తెడ్డెత్తి నీటి వెనకాతలకి గుచ్చుతాడు గుచ్చి ఇలా లాగుతాడు లేకపోతే నీటిని భూమిలాగా తెడ్డు పడి ఇలా వెనక్కి నీటిని తోచి ఆ శక్తితో పడవని ముందుకు తోస్తుంది ఏ నీటి ఎందు నువ్వు ప్రయాణం చెయ్య చేస్తున్నావో ఏ నీటి ఎందు పడిపోకూడదు అనుకుంటున్నావో ఆ నీటి ఎందే పడవ ఉంది తెడ్డు ఉంది దాటేవాళ్ళు ఉన్నారు ఆ నీటిని వెనక్కి తోస్తూ తెడ్డు నడుపుతోంది తెడ్డును ఆధారం చేసుకుని పడవ నడుస్తోంది పడవ లేకుండా ఉట్టినే నుంచి తెడ్డేయమనండి వేయలేడు తెడ్డు లేకుండా పడవ నడపనండి నడపలేడు పడవ తెడ్డు కింద నీరు ఈ నీరే ప్రతిబంధకం వెళ్ళడానికి ప్రతిబంధకమైనటువంటి నీటిని తనకి అనుకూలంగా మార్చుకుంటున్నాడు పడవలోనే కూర్చుని పడవకి తెడ్డును వాడుతూ ఏ సంసారము ఈశ్వరుణ్ణి చేరడానికి ప్రతిబంధకమైందో ఆ సంసారములో ఉంటూ ఈశ్వర పాదములనేటటువంటి పడవ ఎక్కి భార్యాభర్తలు కూర్చుని సంసారమును వెనక్కి తోస్తూ ఈశ్వరుడు వైపుకి అభిముఖులై మారి మారి ఈవిడ తిడ్డాలి ఆయన తెడ్డయ్యాలి ఈయన అలిసిపోయే చాలు లేవే ఇంకా పూజలు అవి ఈ సంవత్సరం ఏమీ చెయ్యొద్దంటే పోన్లేండి పోని మనం ఈ సంవత్సరం పెద్ద డబ్బు ఖర్చు పెట్టక్కర్లేదు ఓ పని చేద్దాం మనం ప్రతి సోమవారం అన్నాడు ఐదు రూపాయలు పెడితే చాలు కదా ప్రతి శనివారం నాడు ఐదు రూపాయలు పెడితే ఇన్ని తులసి దళాలు వస్తాయి పోనీ సంవత్సరం ఏదో ఇల్లు కట్టే గృహప్రవేశం ప్రవేశం చేసాం మనం అంతా డబ్బెట్టుకోలేము సమానం యాత్ర చేయలేము అన్నారనుకోండి రైట్ నేను ఒప్పుకుంటాను మీ మాట కానీ ఈశ్వర పూజ వద్దనకండి ప్రతి శనివారం చక్కగా ఇన్ని తులసి దళాలు తెచ్చుకుని మీరు నేను తెల్లవారు లేచి కూర్చుని విష్ణు సహస్రం మీరు ఓం కేశ అంటుండండి నేనేమో తులసి దళాలు వేస్తుంటాను స్వామికి చక్క చక్కగా నీరాజనమిద్దాం ఇంత పులిహార చేసి స్వామికి నివేదన చేసుకుందాం ఈ ఏడాదంతా ప్రతి శనివారం తులసి దళాలతో శ్రీమన్నారాయణ అర్చన చేసుకుందాం అందనుకోండి ఇప్పుడు ఏమైంది ఇప్పటిదాకా తెడ్డేసిన ఆయన అలిసి కూర్చుంటే ఆవిడందుకుని పడవ నడిపిస్తోంది ఇప్పుడు ఇద్దరు మారి మారి తెడ్డు వేసి ఇద్దరు ఆ పడవలోనే కూర్చొని ఎక్కడికిడతారు ఆవలి ఒడ్డుకు వెళ్ళిపోతారు ఇప్పుడు నీరు ప్రతిబంధకం అయిందా అవ్వలేదు ఏ నీటిని దాటడానికి పడవెక్కాడో నీటిని దాటుతున్నాడో ఆ నీటిలోనే తెగ్డేసుకుంటూ వెడుతూ ఆర్యాభర్తల గృహస్థాశ్రమం ఈశ్వరుణ్ణి చేరడానికి అలా ఉండాలి